వంట నూనె ధరల మోత తప్పదా? దిగుమతి సుంకం భారీగా పెంపు. వంట నూనెలపై దిగుమతి సుంకాన్ని భారీగా పెంచుతూ కేంద్ర ప్రభుత్వం ఓ నిర్ణయం తీసుకుంది. పండగల సీజన్ ప్రారంభం కానున్న వేళ సామాన్యులను నెత్తిన మరో భారం పడేలా కనిపిస్తుంది. వంట నూనెలపై దిగుమతి సుంకాన్ని కేంద్ర ప్రభుత్వం భారీగా పెంచింది. చౌక దిగుమతుల కారణంగా దేశీయంగా నూనె గింజల ధరలు పడిపోతున్న నేపథ్యంలో స్థానిక రైతులకు ప్రయోజనం కల్పించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు కేంద్రం తెలిపింది. ముడి పామాయిల్, సోయాబీన్, సన్ఫ్లవర్ నూనెలపై ఇప్పటివరకు ఎలాంటి దిగుమతి సుంకం లేదు. తాజాగా దీన్ని 20 శాతానికి పెంచుతున్నట్లు కేంద్రం ఓ ప్రకటనలో వెల్లడించింది. ఇక రిఫైన్డ్ పామాయిల్, సోయాబీన్, సన్ఫ్లవర్ నూనెలపై దిగుమతి సుంకాన్ని 12.5% నుంచి 32.5 శాతానికి పెంచారు. వీటికి అగ్రికల్చర్ సెస్ అదనంగా వర్తిస్తుంది. ఈ పెంపుతో దిగుమతులు తగ్గి దేశీయ మార్కెట్లో వంట నూనె ధరలు పెరిగే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. దేశీయంగా సోయా, ఇతర నూనె గింజల సాగు రైతులకు ప్రయోజనం కల్పించేలా కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. దీంతో మధ్యప్రదేశ్, మహారాష్ట్ర రైతులకు లబ్ధి చేకూరనుంది. మార్కెట్ సెంటిమెంట్స్ ప్రభావం పడకుండా దేశీయ ఉత్పత్తిని పెంచేలా ఈ చర్యలు దోహదం చేస్తాయి అని ఓ కేంద్ర ప్రభుత్వ అధికారి వెల్లడించారు. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో పాటు గుజరాత్, రాజస్థాన్, కర్ణాటక, ఉత్తరప్రదేశ్, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో నూనె గింజల సాగు ఎక్కువగా ఉంటుంది. ఇది ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.